హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఫిష్ ఫ్రై రెసిపీ చూపించబోతున్నానండి. బయటకి క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా ఈ ఫిష్ ఫ్రైని అయితే చేద్దామన్నమాట. ఎక్కువ నూనె వాడకుండా తక్కువ నూనెతోనే ఈ ఫ్రై అనేది చాలా బాగా చేసుకోవచ్చండి. మరి ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా? మరి దానికోసం ముందుగా ఇక్కడ 1 కేజీ వరకు ఫిష్ ముక్కల్ని తీసుకోండి. మీరు ఏ ఫిష్ తీసుకున్నా పర్వాలేదు, కాస్త మందంగా కాకుండా పలుచగా ఇలా ముక్కల్ని కొట్టించేసుకోండి. 2-3 సార్లు నీట్గా నిమ్మరసం ఉప్పు వేసి ఈ చేప ముక్కల్ని శుభ్రం చేసుకోండి. ఇప్పుడు చేప ముక్కల కోసం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే పావు టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా. ఈ పొళ్ళన్నీ వేసిన తర్వాత ముక్కకి బైండింగ్ కోసం ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ని 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయ ముద్ద 1 టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూన్ ఆయిల్. వీటన్నిటిని కొద్దిగా నీళ్లు 2-3 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకుంటే మనకి చేప ముక్కలకి మసాలాలన్నీ బాగా పడతాయి అన్నమాట. మరీ పలుచగా కాకుండా అలాగని మరీ తిక్కుగా కాకుండా చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇలా ఉంటే కరెక్ట్గా మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నిటికీ కూడా మనం ఈ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ఒక్కొక్క ముక్కకి మసాలాని బాగా పట్టించండి. చేప ముక్కలకి మసాలాలు బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత మనకి ఒక అరగంట సేపు అయినా సరే ఇది ఫ్రీజర్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు స్టోర్ చేసుకోవాలి అని అనుకుంటే ఇదే ప్రాసెస్లో మసాలాలన్నీ అప్లై చేసుకొని ఈ ముక్కలన్నీ ఒక ఎయిర్ టైట్ బాక్స్లో ఒక 1 వీక్ వరకు అయినా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చేప ముక్కలు ఫ్రై చేసుకోవడం కోసం ఒక వెడల్పాటి బాండీ తీసుకోండి. 3 లేదా 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి చేప ముక్కల్ని ఒక అరగంట పాటు మనం ఫ్రీజర్లో పెట్టిన చేప ముక్కలు తీసి ఇలా ప్యాన్కి పట్టేంత వరకు 3 లేదా 4 వరకు వేసుకొని చక్కగా వేయించేసుకోండి. ఇలా లో మీడియంలో పెట్టి ఈ చేప ముక్కలు ఫ్రై చేసుకోవాలన్నమాట. వేసిన వెంటనే కాకుండా ఒక నిమిషం తర్వాత ఇది టర్న్ చేసుకోవాలన్నమాట. చూడండి, వెంట వెంటనే మనం కదిపేస్తే విరిగిపోతుంది కాబట్టి ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్నాక మీరు తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు చేప ముక్కలు వేయించడం కోసం మినిమం మనకి 4 మినిట్స్ 5 మినిట్స్ వరకు పడుతుంది. లో మీడియంలో పెట్టి మనం ఈ ఫ్రై అయితే చేయాలన్నమాట. మరి పెద్ద మంట పెట్టేశారనుకోండి, మీకు ముక్కలు అనేవి బాగా మాడిపోయి లోపల వరకు కుక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చూడండి, వేయించిన ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. చేప ముక్కలు అనేవి ఎక్కువ ఆయిల్ పీల్చకుండా చాలా క్రిస్పీగా వేగాయి కదండి. ఇలాగే సెకండ్ బ్యాచ్ కూడా వేసుకోవాలన్నమాట. ఎక్కువ చూసారా, మనం వేసిన ఆయిల్ వేసినట్టే ఉంది.
అదే ఆయిల్లోని మిగతా ముక్కలన్నీ కూడా ఫ్రై చేసి సర్వ్ చేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా వేగిందో. ఫ్రై అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు చివరగా కొద్దిగా కరివేపాకును వేసుకొని ఆ కరివేపాకును కూడా చేప ముక్కలకి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అంతే, చాలా సింపుల్ అండి. నూనె ఎక్కువ పీల్చకుండా, నూనె అంత వేస్ట్ అవ్వకుండా చక్కగా తక్కువ నూనెతోనే మంచిగా క్రిస్పీగా ఈ చేప ముక్కల ఫ్రై అయితే చేసుకున్నాం కదా. మీరు ఎప్పుడైనా చేప ఫ్రైని చేయాలి అనుకుంటే ఇదే పద్ధతిలో చేయండి. చాలా క్రిస్పీగా లోపల వరకు మసాలాలు వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీకు నచ్చితే ఒకసారి నేను చేసిన పద్ధతిలో ఈ ఫిష్ ఫ్రైని ఇలా చేసి చూడండి, చాలా బాగుందంటారనమాట. అంత బాగుంటుంది. లోపల వరకు మసాలాలు వెళ్ళి సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట ఫిష్ ఫ్రై. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.